పైకి స్వచ్ఛంద సంస్థ కానీ జరుగుతున్నటువంటి దానికి వేల కోట్ల రూపాయల నిధులు వస్తున్నాయి. ఈ నిధులతో మొన్న షాహీన్ బాగ్ సంఘటన సందర్భంలో అక్కడికి వచ్చిన వాళ్ళకి రోజువారీ పైసలు కానీ, భోజనాల ఏర్పాటు కానీ, టెంట్ల ఏర్పాటు కానీ, వాహనాల ఏర్పాటు కానీ చేసింది పిఎఫ్ఐ సంస్థ. అట్లాగే బెంగళూరులో జరిగినటువంటి ఘర్షణలు, అల్లర్లు వాళ్ళందరికీ కూడా నిధులు అందించినటువంటి సంస్థ పిఎఫ్ఐ సంస్థ. ఇప్పుడు సిక్కులు ఎక్కడైతే సిక్కు రైతులు ఉద్యమం చేస్తున్నారు, పంజాబ్ హర్యానాలకు సంబంధించినటువంటి రైతుల పేరుతో జరుగుతున్నటువంటి ఉద్యమం ఢిల్లీ సరిహద్దులు ఏదైతే ఉందో దానికి ఇక్కడ సహకారం అందిస్తుంది, ఆర్థిక సహకారం అందిస్తున్నది పిఎఫ్ఐ సంస్థ. అంటే దేశంలో ఎక్కడ ఘర్షణ జరిగినా, ఎక్కడ అల్లకల్లోలం చెయ్యాలనే ప్రయత్నం జరిగినా దానికి నిధులు వస్తుంది పిఎఫ్ఐ నుంచి. ఆ పిఎఫ్ఐకి నిధులు వస్తున్నది విదేశాల నుంచి. కాబట్టి ఇప్పుడు ఆ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయో లెక్కలు అడిగేటువంటి పనిని ఈడీ చేపట్టింది. దాదాపుగా ఇరవై ఆరు చోట్ల దాడులు చేసింది పిఎఫ్ఐ కార్యాలయాల మీద. వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఆధారంగా చూస్తే భారీ ఎత్తున నిధులు వస్తున్నాయి. ఆ నిధులని వాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే స్వచ్ఛంద సంస్థ మాది, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రజాస్వామ్య హక్కుల పోరాట యోధులు అందరూ కూడా అట్లాంటి సహకారం అందిస్తున్నారు. అంటే ఈ దేశంలో ఒక గొడవ చేయడానికి అట్లాంటి డబ్బులు పంపిస్తున్నారంటే అది నేరం అవుతుంది. ఆ కోణంలో ప్రస్తుతం విచారణ జరుగుతుంది.